ఏం లేదు మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల వెళ్ళారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము వాళ్ళతో మాట్లాడడానికి వెళ్దాం అనుకుని మాట్లాడడానికి కాదు మా డాడీతో కలుసుకుందామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ ఏం ఉన్నారో నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోకల్ పిల్లలు ఏమో ఎన్నో వెయిట్ చేస్తాం బట్ ఏం రెస్పాండ్స్ చాలా మంది అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినర్చేటప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ వేసేసారంటే మమ్మల్ని లోపలికి రానిక్కుండా మేము ఏదో వాళ్ళకి ఎట్టా తీస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలర్ ని సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్ మెసేజెస్లో కాంటాక్ట్ ఉన్నాం కానీ అది మేము రెస్పాండ్ సో నేను ఎల్లో కలవడానికి